నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను మీకు ఈరోజు ఈజీగా టేస్టీగా చేసుకునే బీరకాయ పాలు పోసి వండే కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. దానికి కావాల్సినవి చూసేయండి. ఒక పావు కేజీ బీరకాయలు తీసుకున్న, చెక్కు తీసేసి కట్ చేసి పెట్టేసుకున్న, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి. ఇందులో పొడి కారం వాడనండి నేను, ఓన్లీ పచ్చిమిర్చి కారమే. ఆ పచ్చిమిర్చి చాలా ఘాటు ఉన్నాయి. పాలు పోసి వండే కూరలో ఎక్కువ కారం వేసుకున్నా బాగుండదు, అందుకే మూడు పచ్చిమిర్చి తీసుకున్నా. కొంచెం కరివేపాకు, మంచి నూనె, ఉప్పు, పసుపు, పాలండి ఒక కప్పు తీసుకున్న, చిన్న కప్పు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉన్నాయి కదా ఇంగ్రీడియంట్స్ కూడా. కర్రీ చేసేద్దాం వచ్చేయండి. ముందుగా నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసేసుకుంటా. చాలా ఈజీ రెసిపీ అండి ఇది, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు, ఎక్కువ కారం ఉండదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తినేసేయొచ్చండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, మరీ సన్నగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. బీరకాయలు హెల్త్కి కూడా మంచిది కదా. పత్తెం కూరలు అంటే మనకి బీరకాయలే వండేవాళ్ళు కదా అప్పట్లో. ఈ ఎండాకాలం కూడా కొంచెం వాటర్ క్వాంటిటీ ఉన్న కూరగాయలు తీసుకోవడం మంచిది. అందులో బీరకాయ కూడా ఒకటి. ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేసేసుకున్న. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా. కూర స్టవ్ మీద వేసుకుందాం వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసా, స్టవ్ వెలిగించేసా అండి. అది కొంచెం వేడవ్వాలి. కళాయి వేడైంది, ఆయిల్ వేసుకున్నా. ఆవాలు వేయట్లేదండి నేను దీంట్లో, ఓన్లీ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఆ మూడు వేసేసా. కొంచెం కరివేపాకు. ఈ తాలింపు వేగిపోయిందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసా. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం పచ్చివాసన పోతే చాలు, బాగా ఎర్రగా వేగక్కర్లేదు. పొద్దున్నే మార్నింగ్ హడావుడిగా ఉన్నప్పుడు ఇలాంటి కర్రీస్ చేసేసుకోవచ్చు, చాలా తొందరగా ఉడుకుతాయి. లంచ్ బాక్స్ పొద్దున్నే పెట్టాలనుకునే వాళ్ళకి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఉల్లిపాయలు ఈ మాత్రమే అయితే చాలు. ఇప్పుడు నేను దీంట్లో పసుపు వేసేస్తున్నా. కొంచెం పసుపు వేసేసా. ఈ పసుపు పచ్చివాసన పోగానే పసుపు పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ వేసేస్తున్నాం, బీరకాయ ముక్కలు. ఇది కొంచెం వాటర్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఉప్పు వేస్తా. ఇప్పుడే వేస్తే బాగా వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి, అందుకే కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. దీని మీద మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. దాన్ని కొంచెం మగ్గనిద్దా మగ్గనిస్తా. కూర పొయ్యి మీద వేసి ఒక రెండు నిమిషాలు అయింది. ఒకసారి కలుపుకుంటా. చూడండి మగ్గిపోతుంది. ఇంకాస్త మగ్గనిస్తా. మరొక నిమిషం తర్వాత కూర ఇలా ఉంది. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసేసుకున్నా అండి కూరకు సరిపడా. ఇది మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు చూడండి ఇంకెన్ని వాటర్ బయటకు వస్తాయో. మళ్ళీ కాసేపు ఉడకనిస్తా. అది మొత్తం మగ్గాలి చక్కగా. కూర ఒకసారి చూస్తా. చూసారా, చక్కగా ఎగిరిపోయింది. ఈ మాత్రం ఎగరగానే మనం ముందు కాచి చల్లార్చుకున్న పాలు పోసేసుకుంటా. ఈ పాలు పోసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మళ్ళీ పాలన్నీ ఎగిరే వరకు వండుకోవాలి. ఈ పాలు ఇలా వేయడం వల్ల ఈ బీరకాయ కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. మూత పెట్టేద్దాం. కొంచెం పాలు ఎగిరే వరకు ఉడకబెట్ ఉడకనిస్తా. పాలు పోసాం కదా, కూర ఒకసారి కలిపేద్దాం. చూసారా, పాలన్నీ చక్కగా ఎగిరిపోయి పన్నీర్ వేసి వండినట్టే అనిపిస్తుందండి.
టేస్ట్ కూడా కొంచెం అలాగే ఉంటుంది. చూడండి, మొత్తం పాలు చక్కగా ఎగిరిపోయినాయి. ఇంకొంచెం ఎగరనిస్తా, కూర దగ్గరికి రానిస్తా. మూత పెట్టేసి ఇంకో రెండు నిమిషాలు వదిలేస్తా. కర్రీ రెడీ అయినట్టుందండి. ఎగిరిపోయిందండి కూర. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. నేను ఇంతవరకు ఉప్పు చూసుకోలేదు, ఒకసారి ఉప్పు చూసుకుంటా. కారం అయితే సరిపోయిందండి, ఉప్పు కొంచెం వేసుకుంటా. బా, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. కర్రీ చాలా అంటే చాలా బాగుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత మీకు చూపిస్తా. ఎంతో రుచిగా ఉండే బీరకాయ పాలు పోసిన కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఇందాక ఉప్పు సరిపోలేదని వేసా కదండి, ఒకసారి చూసుకుంటా. ఉప్పు వేసాక ఆ కర్రీ టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అయిందండి. అన్నీ కరెక్ట్గా ఉంటేనే కదా బాగుండేది. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. అందరూ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బీరకాయ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఈరోజుకుంటా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.